నవంబర్ 16 నుంచి గ్రహాల బలం మారుతోంది. గ్రహాలు వేగంగా దిక్కులు మార్చుతున్నాయి. ఇప్పుడు ఎవరి జీవితాలు రారాజుల్లా ఎగిరిపోతాయో వినండి. మీకు శివుడి అంటే ఇష్టమైతే ఓం నమః శివాయ అని కామెంట్ చెయ్యండి. 3. తులారాశి లీబ్రా. షష్ఠస్థానంలో శని, అరుదైన రాజయోగం. ధనస్థానంలో కుజుడు, భాగ్యంలో బుధుడు, లాభంలో రవి. అదృష్టం గరిష్ట స్థాయికి. దశమంలో ఉచ్చ గురువు ఉన్నత స్థానాలకు తీసుకెళ్తాడు. అధికారం, ఎదుగుదల, పేరు ప్రతిష్ఠ, ఆల్ రైజింగ్. వృత్తి వ్యాపారాల్లో ఒక వెలుగు వెలుగుతారు. 4. వృశ్చిక రాశి స్కార్పియో. రాశ్యధిపతి కుజుడు శక్తివంతం. దశమాధిపతి రవి, లాభాధిపతి బుధుడు కలిసి బలమిస్తున్నారు.